అన్నమయ్య జిల్లా రాయచోటిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. తల్లి, కుమారుడు, కుమార్తె ఇంట్లోనే మంటల్లో చిక్కుకొని చనిపోయారు. ఈ ఘటనపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో తల్లి, కుమారుడు, కుమార్తె వారు ఉంటున్న ఇంట్లోనే సజీవ దహనమయ్యారు. రమాదేవి అనే మహిళ తొగట వీధిలో పిల్లలతో కలిసి ఉంటోంది. ఆమె భర్త జీవనోపాధి కోసం కువైట్ వెళ్లారు. ఈ ఉదయం ఇంట్లో నుంచి పొగలు వస్తూ ఉండడాన్ని స్థానికులు గుర్తించారు. లోపలి నుంచి గడియ పెట్టి ఉండటంతో తలుపులు తెరుచుకోలేదు. అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. ఘటనాస్థలికి చేరుకుని అగ్నిమాపక సిబ్బంది మంటలార్పారు. ఇంట్లో వెళ్లి చూడగా అప్పటికే రమాదేవి, తొమ్మిదేళ్ల కుమారుడు మనోహర్, ఆరేళ్ల మన్విత మంటల్లో చిక్కుకుని చనిపోయారు. ఈ ఘటనపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గ్యాస్ సిలిండర్ లీకేజ్ కావడం వల్లే మంటలు చెలరేగి చనిపోయారా, లేక వారే పెట్రోల్ లేదా కిరోసిన్ పోసుకుని తగలబెట్టుకున్నారా అనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. కువైట్లో ఉన్న భర్త రమాదేవిని ఎప్పుడూ అనుమానిస్తూ ఉండేవాడని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే మృతురాలి రమాదేవిపై అనుమానంతో ఇంటి బయట, బెడ్రూమ్, వంటగదిలో కూడా సీసీ కెమెరాలు అమర్చారు. ఈ ఘటనపై నిన్న రాత్రి కూడా గొడవ జరిగినట్లు సమాచారం. దీనివల్లే రమాదేవి బలవన్ మరణానికి పాల్పడి ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని రాయచోటి డీఎస్పీ రామచంద్ర తెలిపారు.
ఫైర్ యాక్సిడెంట్ అయినట్టుగా సమాచారం వచ్చిందండి. వెంటనే మేము రషప్ అయ్యాము సీన్కి. అయితే ఇంట్లో త్రీ డెడ్ బాడీస్ ఉన్నాయి. రమాదేవి గారు అని ఒక థర్టీ త్రీ ఇయర్స్, వాళ్ళిద్దరు పిల్లలండి, ప్రభు, మన్విత అని చెప్పి. అంటే వాళ్ళు ఇన్సైడ్ బోల్ట్ పెట్టుకొని లోపల నుంచి ఫైర్ వచ్చింది. పబ్లిక్ బై ఫోర్స్ ఓపెన్ చేశారు. సో అది యాక్సిడెంటలా లేక సూసైడల్ అనేటువంటి దర్యాప్తు చేస్తున్నాం, కేసు దర్యాప్తు చేస్తున్నాం. అన్ని న్యూస్ టీము అన్నింటినీ రప్పిస్తామని రప్పించి అన్ని కోణాల నుంచి దర్యాప్తు చేస్తాం.
వాళ్ళ భర్త కువైట్లో ఉన్నారన్నారు.
అవునండి, కువైట్లో ఉంటున్నారంట.
ఏమైనా అనుమానం?
ఏదో ప్రాథమికంగా వాళ్ళు చెప్పిన సమాచారం బట్టి ఆ అబ్బాయిని కొంచెం ఈ అమ్మాయిని అనుమానిస్తుంటాడని చెప్పి వాళ్ళ రిలేటివ్స్ చెప్తున్నారు. సో కంప్లైంట్ ఇంకా రావాలని తీసుకొని దర్యాప్తు.
మృతుల కుటుంబ సభ్యులను మంత్రి రాంప్రసాద్ రెడ్డి పరామర్శించారు.
చనిపోవడం చాలా దురదృష్టకరం. దీనిపై నేను చాలా బాధపూరిత దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నా. ముఖ్యంగా ఎవరైనా ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు, మెంటల్గా కానీ ఇంకో విధంగా కానీ సమస్యలు ఉన్నప్పుడు పది మందితో పంచుకొని ఆ సమస్య త్వరితగతిన పూర్తి చేసుకునే విధంగా ప్రయత్నించాలి. కానీ ఇలాంటి చర్యలకు పాల్పడితే చాలా బాధాకరం. ముఖ్యంగా పోలీసు వారిని కూడా మేము కోరడం జరిగింది, న్యాయపరమైన చర్యలు తీసుకోండి ఈ విషయంలో. ఎవరైనా దీనికి ఏ కోణంలో అయినా దీన్ని పర్యవేక్షించి దీనికి తగిన ఎవరైనా దీనికి ఏమైనా తప్పు జరిగింటే బాధ్యులు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరాము.
ఈ ఘటనపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్న పోలీసులు ఇంటిలోని సీసీ కెమెరాల ఫుటేజ్ని స్వాధీనం చేసుకున్నారు. రమాదేవి బంధువులతో పాటు మరికొంతమందిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.